Maganur ZP హైస్కూల్లో మధ్యాహ్న భోజనం ఘటనపై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. వారం వ్యవధిలో 3 సార్లు మధ్యాహ్న భోజనం వికటిస్తే అధికారులు ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించింది. ఇది చాలా సీరియస్ అంశమన్న తెలంగాణ హైకోర్టు సీజే పిల్లలు చనిపోతే కానీ స్పందించరా అంటూ నిలదీశారు. అధికారుల నిర్లక్ష్యానికి ఇది నిదర్శనమని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ అంశాన్ని ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకోవడం లేదని హైకోర్టు పేర్కొంది. వారం రోజుల్లో కౌంటర్ దాఖలు చేస్తామన్న ప్రభుత్వ న్యాయవాదిపై హైకోర్టు సీరియస్ అయింది. జిల్లా కేంద్రంలో ఉండే అధికారిని సంప్రదించి వివరాలు సేకరించడానికి వారం వ్యవధి ఎందుకని సీజే ప్రశ్నించారు. హైకోర్టు ఆదేశాలు ఇస్తేనే అధికారులు పనిచేస్తారా అంటూ హైకోర్టు వ్యాఖ్యానించింది. మాగనూరు ఘటనపై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్,
వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో తీవ్ర కల్తీ అవి చాలా మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురవుతున్నారు. ఇటీవల కాలంలో ఒక విద్యార్థి కూడా మరణించినటువంటి తీరుకు సంబంధించి దీనిపై ప్రభుత్వంపై చర్యలు తీసుకోవాలంటూ కూడా హైకోర్టులో ప్రముఖ న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ అనేటువంటి న్యాయవాది ప్రజా ప్రయోజనాల రాజ్యం దాఖలు చేశారు. దీనిపై ఈరోజు విచారించినటువంటి సీజే చీఫ్ జస్టిస్ బెంచ్ ధర్మాసనము ప్రభుత్వ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇందులో ప్రధానంగా ఎందుకు ఇంత నిర్లక్ష్యం, ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 3 సార్లు కల్తీ అయితే ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు ఎందుకు ప్రవర్తిస్తుంది, అధికారులు నిద్రపోతున్నారా అంటూ కూడా తీవ్ర అసహనం కూడా హైకోర్టు వ్యక్తం చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాలు వెంటనే తమకు సమర్పించాలని కోర్టును కోరిన అడిషనల్ అడ్వకేట్ జనరల్ని కోరిన నేపథ్యంలో వారం రోజుల సమయం కావాలంటూ కూడా అడిషనల్ అడ్వకేట్ జనరల్ కోర్టు దృష్టికి తీసుకెళ్ళింది. కానీ అధికారుల దగ్గర నుంచి వివరాలు సేకరించడానికి వారం రోజుల సమయం ఎందుకంటూ కూడా మరొకసారి ఏఏజీని హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే మధ్యాహ్నం వరకు అసలు ప్రభుత్వ పాఠశాలలో ముఖ్యంగా మాగనూరు ఘటనకు సంబంధించినటువంటి వివరాల మొత్తం కూడా సమర్పించాలని హైకోర్టు అడిషనల్ అడ్వకేట్ జనరల్ని ప్రభుత్వాన్ని అదేవిధంగా హైకోర్టు అడ్వకేట్ జనరల్ని హైకోర్టు ఆదేశాలు జారీ చేస్తూ మధ్యాహ్నం మరొకసారి విచారణ చేపడుతుంది. ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? ప్రాణాలు పోతే గానీ మీరు అధికారులు స్పందించరా? అధికారులకు సైతం బిడ్డలుంటారు, కొడుకులుంటారు, కానీ ఇంత నిర్లక్ష్యంగా, అది కూడా ఒక ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్నం భోజనంలో కల్తీ కావడం, అది కూడా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 3 సార్లు కల్తీ అయి విద్యార్థులు అటు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి నేపథ్యంలో ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ కూడా హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ నమోదు చేస్తే 5 నిమిషాల్లో మనం ముందుంటారు, కానీ అలాంటి చేయకుండా ఖచ్చితంగా పూర్తి వివరాలు సమర్పించాలి, అధికారులు మొద్దు నిద్ర వీడాలి అంటూ కూడా పూర్తిగా హైకోర్టు ప్రభుత్వ తీరుపై, ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అధికారుల తీరుపై కూడా హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మధ్యాహ్నం తర్వాత ఈ పిటిషన్పై మరొకసారి విచారణ చేపట్టిన తర్వాత మరి ప్రభుత్వం సంబంధించిన దాంట్లో, ముఖ్యంగా మాగనూరు ఘటనకు సంబంధించిన దాంట్లో ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తే మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. బలరాం,
సునీల్, అంటే హైకోర్టు ఆగ్రహానికి సంబంధించి ఆ స్థానిక ఉన్నతాధికారులు ఎటువంటి ఒక అలజడైతే కనిపిస్తూ ఉంది. మరోవైపు నివేదిక అందించడానికి ఇంకో వారం రోజుల సమయం కావాలన్నారు. హైకోర్టు ఏమైనా నిర్దేశించిందా కాల పరిమితి ఎప్పట్లో ఇవ్వాలని ఏమైనా?
మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో పూర్తి వివరాలు మాగనూరు ఘటనకు సంబంధించిన దాంట్లో కావచ్చు, ఇటీవల ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థకు గురయ్యారు కాబట్టి వాటికి సంబంధించిన వివరాలు మొత్తం కూడా మధ్యాహ్నం వరకు సమర్పించాలని, కానీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ వారం రోజుల సమయం కావాలని కోరిన నేపథ్యంలో కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అధికారుల దగ్గర నుంచి సమాచారాలు సేకరించడానికి వారం రోజుల సమయం ఎందుకు అంటూ కూడా అడిషనల్ అడ్వకేట్ జనరల్ని ప్రశ్నించింది. మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో వివరాలను తెప్పించుకొని కోర్టు ముందు ఉంచాలంటూ కూడా హైకోర్టు చీఫ్ జస్టిస్ ధర్మాసనం అలోక్ అరాధే బెంచి మరొకసారి ప్రభుత్వం అడిషనల్ అడ్వకేట్ జనరల్ని ప్రశ్నించింది. ప్రస్తుతం అయితే మధ్యాహ్నం తర్వాత 2:30 తర్వాత ఈ పిటిషన్పై మరొకసారి హైకోర్టు విచారించిన తర్వాత మరి కోర్టు ఎలాంటి ఆదేశాలు జారీ చేసింది? ఎందుకంటే చాలా మంది విద్యార్థులు ఇటీవల కాలంలో మనం చూసాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మధ్యాహ్నం భోజనంలో ఆహారం కల్తీ కావడం, చాలా మంది విద్యార్థులు హాస్పిటల్ పాలవుతున్నారు. ఇటీవల కాలంలో ఒక విద్యార్థి కూడా చనిపోయినటువంటి సంఘటన మనం చూసాం. ఇదంతా కూడా హైకోర్టు తీవ్ర సీరియస్ కావడం జరిగింది. ప్రభుత్వం అసలు ఎందుకు పట్టించుకోవడం లేదు? ముఖ్యంగా అధికారులు మొద్దు నిద్రపోతున్నారా? అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న విద్యార్థులు ఒకవైపు, మీ విద్యార్థులు మీ పిల్లలు ఒకలాగా చూస్తారా అంటూ కూడా ఒక రకంగా హైకోర్టు తీవ్ర హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఖచ్చితంగా మధ్యాహ్న భోజన కల్తీకి సంబంధించిన అధికారుల తీరుకు సంబంధించిన దాంట్లో ఈరోజు ఒక పూర్తి నిర్ణయం కూడా హైకోర్టు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కోర్టులు స్పందిస్తేనే అధికారులు స్పందిస్తారా అంటూ కూడా హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో పూర్తి వివరాలు తెప్పించుకొని మాగనూరు ఘటనకు సంబంధించిన వివరాలు కావచ్చు, మరోవైపు ఇటీవల అటు ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్నటువంటి వివరాలు, వీటన్నిటి వివరాలు సేకరించిన తర్వాత కోర్టు ఈరోజు ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తుంది మాత్రం సర్వత్రా ఆసక్తి నెలకొని చెప్పవచ్చు.
సునీల్,
ఇటీవల కాలంలో వరుస సంఘటనలు జరుగుతున్నాయి, మనం చూసాం. చాలా సంఘటనలు, మాగనూరు ఘటన కావచ్చు, వరంగల్ ఘటన కావచ్చు, ఆదిలాబాద్ ఘటన కావచ్చు, చాలా ప్లేసెస్లో మధ్యాహ్న భోజన కల్తీలో ఎలాంటి నాణ్యతాపరమైనటువంటి పద్ధతులు పాటించడం లేదు. ఏది పడితే అది, అంటే పురుగుల అన్నం కావచ్చు, ఇటీవల కాలంలో చాలా మంది విద్యార్థులు అస్వస్థకు గురవుతున్నారు, చాలా మంది హాస్పిటల్ పాలవుతున్నారు. ఒక విద్యార్థి చనిపోయినటువంటి నేపథ్యం కూడా కనబడుతుంది. కాబట్టి ఇంత జరుగుతున్నా ప్రభుత్వం ఎందుకు నిద్రపోతుంది, ఎందుకు మొద్దు నిద్రపోతుందంటూ కూడా హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా నాణ్యతాపరమైనటువంటి ఆహార పదార్థాలు వాడాలి. మరోవైపు విద్యార్థులకు మెరుగైనటువంటి అటు విద్య వైద్యంతో పాటు మరోవైపు మెరుగైనటువంటి ఆహార పదార్థాలు కల్పించాలనేది హైకోర్టు చెప్తుంది. మధ్యాహ్నం తర్వాత ఈ పిటిషన్ పై మరొకసారి హైకోర్టు విచారించే అవకాశం ఉంది. బలరాం,
సునీల్, అంటే విద్యార్థులకు అందుతున్న చికిత్సకు సంబంధించి ఏమైనా హైకోర్టు ఏమైనా ప్రశ్నించిందా? మరోవైపు ఎంతమంది విద్యార్థులు ఇప్పటికే చికిత్స పొందుతున్నారు? చికిత్స తీసుకుని మెరుగైన చికిత్స ద్వారా మెరుగై బయటకు వచ్చిన విద్యార్థులకు సంబంధించిన డేటా ఏమైనా కోర్టుకు సబ్మిట్ చేశారా?
ఆ వివరాలకు సంబంధించిన వివరాలు సమర్పించాలని హైకోర్టు అడిషనల్ అడ్వకేట్ జనరల్ని హైకోర్టు ప్రశ్నించింది. కానీ వారం రోజుల సమయం కావాలి, వారం రోజుల్లో పూర్తిగా కౌంటర్ దాఖలు చేస్తామని అటు హైకోర్టుకి అడిషనల్ అడ్వకేట్ జనరల్ చెప్పిన నేపథ్యంలో హైకోర్టు చాలా సీరియస్ కావడం జరిగింది. ఈ వివరాలు సమర్పించడానికి అధికారుల దగ్గర నుంచి 10 నిమిషాల్లో వివరాలు సేకరించాల్సిన అవసరం ఉంటుంది. కానీ దీనికి వారం రోజుల సమయం ఎందుకంటూ కూడా అడిషనల్ అడ్వకేట్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో మాగనూరు ఘటన కావచ్చు, ఎంతమంది విద్యార్థులు ఆహారం తిని కల్తీ అయినటువంటి ఆహారం తిని అస్వస్థకు గురయ్యారు, ఎంతమంది చనిపోయారు, ఎక్కడెక్కడ ఈ సంఘటనలు జరిగాయి, ఎక్కడెక్కడ ప్రభుత్వ పాఠశాలల తీరు ఏ రకంగా ఉంది, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు సమర్పించాలంటూ కూడా అడిషనల్ అడ్వకేట్ జనరల్ని హైకోర్టు ప్రశ్నించింది. మధ్యాహ్నం వరకు పూర్తి వివరాలు సమర్పించిన తర్వాత ఆ వివరాలన్నీ చూసిన తర్వాత కోర్టు మరి ప్రభుత్వం తీరుపైకి సంబంధించిన విషయంలో కావచ్చు, అధికారుల తీరుకు సంబంధించిన విషయంలో ఎలాంటి ఆదేశాలు జరిగింది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. ఇప్పటికే మాగనూరు ఘటనకు సంబంధించిన దాంట్లో ప్రభుత్వం ఇప్పటివరకైతే ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 సార్లు ఆహారం కల్తీ అయి విద్యార్థులు అస్వస్థ గురైనప్పటికీ కూడా ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తించడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. ఖచ్చితంగా ఇలాంటి వారిపై అధికారుల తీరుకు సంబంధించిన దాంట్లో మరొకసారి వారు నిర్లక్ష్యం చాలా స్పష్టంగా బయటపడింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు ఏకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం కోర్టు ప్రకటించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన విషయంలో కోర్టు మధ్యాహ్నం తర్వాత ఎలాంటి తీర్పు ఇస్తుంది, ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తుంది అనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఆహారం తిని మధ్యాహ్న భోజనం పథకం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినప్పుడు కూడా వాటిని అమలు చేసే విషయంలో ప్రభుత్వాలు తీవ్ర జాప్యం వహిస్తున్నాయి. కాబట్టి ఇక నుంచి ఇలాంటి సంఘటనలు జరగకుండా పూర్తిగా కఠిన చర్యలు తీసుకునే విధంగా కోర్టు ఈరోజు ఒక ఫైనల్ డిసిజన్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో మరొకసారి ప్రజా ప్రయోజనాల వాద్యంపై మరొకసారి హైకోర్టు విచారించే అవకాశం ఉంది. Balaram.
Right, thank you Sunil.